Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగన్ పిచ్చి పాలనలో రాష్ట్ర ప్రజలు అవస్థలు పడుతున్నారని రాష్ట్ర టిడిపి ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టిడిపి ఇంఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ అప్పుడప్పుడు జగన్ తన పిచ్చిని తగ్గించుకోవడం కోసం మందులు వాడేందుకు లండన్ వెళ్తున్నాడని ఆయన సన్నిహితులు అంటుంటారని, లండన్ మందుల కంటే చింతలూరు ఆయుర్వేద మందు వాడితే జగన్కి పట్టిన సైకోతనం పోతుందని సత్యానందరావు అన్నారు.
మమత గారు, మమత గారు కొంచెం వెనక్కి. మమత గారు
పనోళ్ళందరికీ కరెంట్ ఛార్జీలు, విద్యుత్ ధరలు ఇవన్నీ చాలా దారుణంగా పెరిగిపోయాయి. ఇప్పుడు ఏదో బటన్ నొక్కి డబ్బులు వేస్తాం, అంతకంటే ఎక్కువ ఇప్పుడు ఈ పథకాల్లో చాలా పథకాలు ఉన్నాయి, మీ అందరూ ఉపయోగపడేలా. అందరికీ నెలకు పదిహేను వందల రూపాయలు వేస్తారు. ఏమ్మా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, బస్సు ప్రయాణం ఉచితం. పిల్లలు ఎంతమంది చదువుకుంటారో అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేలు. ఇప్పుడు ఒక బిడ్డకి ఇస్తున్నారు, అది పదమూడు వేలు ఇస్తున్నారు. అది ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా చదువుకున్న వాళ్ళు అంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు వేస్తారు. బస్సు ప్రయాణం ఉచితం జిల్లాలో, అదే మూడు గ్యాస్ సిలిండర్లు. ఇంకా మీకు మళ్ళీ మేలు కలుగుతాయి. ఇంకా మీరందరూ పాత పథకాలన్నీ కూడా అందరూ చంద్రన్ బీమా ఉండేది అప్పుడు, ముఖ్యమంత్రి సహాయం ఉండేది, పండగ కానుక ఉండేది, పెళ్లి కానుక ఉండేది, ఇవన్నీ వచ్చాక తీసేసారు. మళ్ళీ అన్నీ మీకు ఉపయోగపడతాయి. ఇంకా రుణాలు వస్తాయి, లోన్లు అంటే అవి. మీరందరూ మళ్ళీ తెలుగుదేశాన్ని చంద్రబాబు గారికి రావాలి.
ఆయన పక్కన ఉండండి, పక్కన ఉండండి.
చేయాలి. అమ్మా, మార్పు చేయకపోతే రాష్ట్రం అన్ని
అండి, ఆ పక్క ఉండండి.
పదిహేను వేల రూపాయలు మీ అంద- అందరికీ కూడా నెలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరైనా సరే నెలకి పదిహేను వందల రూపాయలు, మూడేమో గ్యాస్ సిలిండర్లు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, బస్సు ప్రయాణం కూడా ఉచితం. అంటే మన తెలుసు కదా, మీరు ఎలా చేస్తారో మీకు తెలుసు కదమ్మా. పథకాలు అన్నీ మీ అందరికీ ఉపయోగపడుతుంది.
ఏదో ఒక సైడ్ ఉంటే మీరు కూడా పడతారండి.
అన్ని మరి బాగుండాలంటే మళ్ళా మన తెలుగుదేశం రావాలి అమ్మా.
అందుకని మా సైకిల్ గుర్తు చూసుకోండి. ముసలమ్మ ముసలమ్మ ఇది.
గెలిపించాలి అమ్మా. అమ్మా.
రే.